ఒకసారి ఒక దైవజనుడు చెప్పాడు, ఆయన ఈ ఊరు నుంచి వేరే ఊర్లో కూటం పెట్టడానికి అక్కడికి వెళ్ళాలి. ఆయన అక్కడ ఆహ్వానించబడ్డాడు. కానీ అప్పట్లో కాలినడకలే, ఎడ్ల బళ్ళు. ఏం చేయాలా? ఈయనేమో ఓపిక లేదు, బాగలేదు, ఆయనకి హెల్త్ బాగలేదు, పెద్ద వయసు వచ్చేసింది, తిరగలేడు. కానీ వాళ్ళేమో మొండికి పడి అడిగారు, అయ్యా మీరు రావాల్సిందే. నేను ఇక రిటైర్ అవుదాం అనుకుంటే, ఇక ప్రకటించడం మానేద్దాం అనుకుంటే వీళ్ళేంటి అని మోకాళ్ళుని ప్రార్థన చేశాడంటే ఏమన్నా తెలుసా? అయ్యా నాకు పెద్ద వయసు వచ్చింది, శక్తిహీనుడిని అయిపోయాను, ఇక నాకు ఓపిక లేదు, ఇంక నేను తిరగలేనయ్యా, ఈ ఒక్క చోటకెళ్ళి ఇక నేను ఆగుతానయ్యా, నన్నేమనుకోవద్దు, నన్ను అర్థం చేసుకోయ్యా అని ఏడ్చి ప్రార్థన చేసుకొని ఎలా వెళ్ళాలి అక్కడికని ఆలోచించి ఒక ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ఎడ్ల బండి ఉన్న ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి, ఫలానా ఊరికి వెళ్ళాలి, మరి వస్తావయ్యా అంటే, అయ్యా ఇప్పుడు దాకా నా ఎడ్లు వ్యవసాయం చేసి వచ్చినాయి, అలసిపోయి ఉన్నాయి, నేను ఇప్పుడు తీసుకెళ్ళలేనయ్యా అంటే, అయ్యా నేను వాళ్ళకి వస్తానని మాట ఇచ్చాను, వెళ్ళకపోతే కష్టమైంది, నా మాట వినయ్యా, ఈ ఒక్కసారి నాకు సహాయం చేయి, ఇంకా మళ్ళా మళ్ళీ నేను అడగనులే, ఎందుకంటే నేను ఇంకా వెళ్ళి ప్రకటిద్దాం అనుకోవట్లేదు అని అంటే, అయ్యా అర్థం చేసుకోండి అయ్యా, ఎడ్లు అలిసి ఉండయ్యా అంటే, ఏమనుకోవద్దయ్యా ఈ ఒక్కసారి అంటే, సరే ఎడ్లు బండి కట్టాడు, కట్టి తోలుతా ఉన్నాడు. ఈయన బండిలో కూర్చున్నాడు, బండి ముందుకెళ్తా ఉంది. కొంచెం దూరం వెళ్ళింది, మెరక పళ్ళు మెరక పళ్ళు, అప్పుడు తారు రోడ్లు లేవుగా, గుంట మెట్ట వెళ్తా ఉన్నాయి. ఒక దగ్గరికి వెళ్ళేసరికి ఆ రెండు ఎడ్లలో ఒక ఎద్దు పడిపోయింది. దాని కాలు విరిగింది, వాలిపోయింది, చచ్చిపోయే పరిస్థితికి వెళ్ళిపోతుంది అది. పెద్ద ఆయన బండి దిగాడు. ఆ ఎడ్ల బండి యజమానుడు ఆ ఎద్దు దగ్గరికి వెళ్ళి ఆ ఎద్దు మీద చెయ్యేసి పెద్దగా పసిబిడ్డలాగా ఏడుస్తున్నాడట. ఆ ఎద్దు మీద చెయ్యేసి పెద్ద పెద్దగా ఏడుస్తున్నాడంట. ఈయనకేం అర్థం కాల. ఎద్దు కాలు ఇరిగింది, అదేదో చావు బతుకుల్లో ఉంది, దానికి ఏదో రోగం అనుకుంటాను, ఎద్దు కూడా నీరసంగా ఉంది, ఎద్దు చేస్తే ఇంకొక ఎద్దు వచ్చింది కదా, ఎందుకు అంతసేపు ఏడుస్తున్నాడని ఆశ్చర్యంగా ముఖం పెట్టి అలానే చూస్తూ ఉంటే దాన్ని ముద్దు పెట్టుకొని ఏడుస్తున్నాడు.
ముద్దు పెట్టుకుని ఏడుస్తాడు. చివరికి ఆయన దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళి, అయ్యా ఎందుకు అంతసేపు ఏడుస్తున్నా, అది ఒట్టి ఎద్దే కదా, దాని తర్వాత ఇంకోటి తీసుకొచ్చుకుని కట్టుకోవచ్చు, వ్యవసాయం చేసుకోవచ్చు, దానికోసం ఎందుకు అంతసేపు ఏడుస్తున్నావు అంటే, నీకు తెలియదయ్యా, ఇది నాకు నమ్మకమైన ఎద్దు. అయ్యా మీకు తెలుసా, దాని పరిస్థితి బాగలేదయ్యా, ఇప్పుడే కాదు, నేను ఏనాడైనా సరే ఎప్పుడైనా సరే వెళ్ళి కాడి పట్టుకొని, కాడిమాను పట్టుకొని, కాడిమాను పైకెత్తి నిలబడితే ఒక్కరోజు కూడా నా వల్ల కాదు అని మొరాయించలేదయ్యా. దానికి బాగున్నా బాగలేకపోయినా వచ్చి దాని మెడ దూర్చి కాడిమాను భుజాన్ని వేసుకుని లాగిందయ్యా నా ఎద్దు. నీకు తెలీదు, ఇంటికాడ అది చావు బ్రతుకుల్లోనే ఉంది, ఇబ్బందికరంగా ఉంది, అయినా నేను వెళ్ళి కాడిమాను ఎత్తి వస్తావా అని పిలిస్తే ఆ స్థితిలో ఉండి కూడా వచ్చి మెడ దూర్చి ఇక్కడ దాకొచ్చి ప్రాణం వదిలిందయ్యా నా ఎద్దు. నమ్మకమైన ఎద్దు, చివరి శ్వాస వరకు అంకితమై నా సంతోషాన్ని వెతుకుతూ అందులోనే తన ప్రాణం పెట్టిన ఎద్దయ్యా ఇది. అప్పుడు స్ట్రైక్ అయింది దైవజనుడికి, అయ్యో ఈ నోరు లేని పశువుకున్నంత ఇంగితం నాకు లేకపోయే కదా, ఈ ఎద్దంత నమ్మకంగా నేను ఉండలేకపోయా కదా, నా యజమానుడు ఎన్నోసార్లు రా అని పిలిస్తే ఎన్నోసార్లు కాదు అని మొరాయించి నా స్వచిత్తాన్ని వెతికి నా ఇష్టం వచ్చినట్టు నేను మొరాయించాను. నా ప్రభు నన్ను గురించి అనగలడా ఈ మాట అని ఆలోచించుకొని అక్కడ పడి ఏడ్చి, అయ్యా నన్ను క్షమించు, ఇంకా ఎప్పుడు అనను నేను మానుకుంటానని, ఇంకా ఎప్పుడు అనను నేను ఆగిపోతానని, నా ఊపిరి తుది శ్వాస వదిలేంత వరకు నీ పనిలోనే ఖర్చు అయిపోతాను ప్రభువా, నీకోసమే పరిగెత్తుతా ప్రభువా, నన్ను క్షమించు, నన్ను మన్నించు, నీ చిత్తము నమ్మకంగా నెరవేరుస్తా ప్రభువా అని ఏడ్చి ఆ తప్పు విషయంలో మారు మనసు పొందాడు. నిజంగా జరిగిన సంఘటన అండి ఇది. ప్రియులారా, దేవుడిచ్చిన అవకాశం పోగొట్టుకోకుండా నమ్మకంగా కష్టపడాలి. సేవకుడైనా విశ్వాసం, యేసయ్య నమ్ముకున్నానంటే నమ్ముకున్నాను కాదు, ఆయన కొరకు వ్యవసాయం చేసే ఎద్దు వల్ల అంకితమై దేవుని కాడి కింద మనం పనిచేయాలి. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును అని ఏమన్నాడు? నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా కాడిని ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకునన్నాడు. కాడిని ఎత్తుకోమన్నాడా లేదా? మరి కాడి వదిలేస్తానంటారేంటి? అసలు కాడి ఎత్తుకోకుండా తిరుగుతారేంటి? మారు మనసు పొందాలి, సరి చేసుకోవాలి.